సంక్షేమ అస్త్రాలు మరిన్ని ప్రజల ముందుకు రాబోతున్నాయి. దాదాపు రానున్న 2-3 నెలల్లో అన్న క్యాంటీన్లు మరింత విస్తృతంగా ప్రజల ముందుకు రాబోతున్నాయి. 24 గంటల భోజనం, 24 గంటలు టిఫిన్ పెట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు 1000 మంది దగ్గరనే ఆగిపోవడంతో కొంత ఆశించినంత క్రెడిట్ రాల. కేవలం ఆ టైంలో, ఆ అమ్మే టైంలో ప్రత్యేకంగా ఆగి తినేటువంటి వాళ్ళు లేబరు బిలో లేబర్ అవుతున్నారు. వాళ్ళలో బిలో లేబర్ నుంచి అయితే ఓటే రాదు. లేబర్లో అయితే ఆ టైంలో డబ్బులు కాన్సెప్ట్ ఉంటుంది, లేదా వాళ్ళకు ఉన్నటువంటి అభిమానాల్ని ఈ 5 రూపాయల భోజనం దగ్గర వదిలేసుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మిడిల్ క్లాస్ను కొట్టాలి అంటే అందరు కూడా అక్కడికి వెళ్ళి తినగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. కాబట్టి 5 రూపాయల భోజనం పొద్దునుండి రాత్రి దాకా టిఫిన్ భోజనం అనేటువంటిది అందుబాటులో ఉండే విధంగా చేయడానికి క్యాంటీన్లను కూడా రోడ్లకి దగ్గరగా, మెయిన్ రోడ్లకి చేరువుగా, అందరికీ కనబడే ప్రాంతాల్లో అందమైనటువంటి రీతిలో ఏర్పాటు చేస్తున్నారు. మరికొన్ని క్యాంటీన్లు రాబోతున్నాయి. ఇంకోవైపున ఇళ్ళు కూడా మరొక 5 లక్షల ఇళ్ళు త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. అక్టోబర్లో కానీ డిసెంబరు జనవరి కల్లా ఇంకొక 5 లక్షల ఇళ్ళు. ఇందులో ప్రధానమంత్రి అనే పేరు రానియకుండా ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వమే చేసింది, కేంద్రం ఇవ్వకపోయినా అనేటువంటి పదాన్ని రోజుకొకసారి వాడేటువంటి ప్రయోగము చేయబోతున్నారు. ఇది కాకుండా మూడవ అంశము సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ని ఇప్పటికే ఎన్టీఆర్ వైద్య సేవని ఇక్కడ ప్రారంభించారు. సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ కూడా లైన్లోకి రాబోతోంది కాబట్టి దాన్ని పక్కన పెట్టి దాన్ని దీంతో లింకప్ చేసుకుని ముందుకెళ్లేటువంటి ప్రయత్నమైనా జరగచ్చు, లేదా రాష్ట్ర ప్రభుత్వ ప్రయత్నమే మూవ్ అవుతూ ఉండొచ్చు. ఓవరాల్గా అయితే పాజిటివ్ డెవలప్మెంట్ వైపుకి, అంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యల్ని పూర్తి స్థాయిలో పబ్లిక్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం తాజాగా ఈ ఎక్కడైతే ఇప్పుడు రేపొద్దున ఎన్నికల సందర్భానికి ఏం చేశారు అని అడిగేటువంటి వాళ్ళకి సమాధానం చెప్పడం కోసం నేను ఇంతకు ముందు కూడా ప్రస్తావించాను. ఏదైతే హైటెక్ సిటీ 94 సందర్భంలో 99 మధ్యలో టవర్స్ కట్టేసి ఈ టవర్స్ తర్వాత దానికి సంబంధించిన గ్రాఫిక్స్ చూపించి అవన్నీ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా నన్ను ఎన్నుకోవాలని కోరడం, ఆ సందర్భంలో వాజ్పేయి హవా కూడా నడవడంతో 99లో గెలుపొందడం జరిగింది. ఎన్టీఆర్ మరణం తర్వాత కూడా ఆ సింపతి వేవ్స్ని పక్కన పెట్టి పార్టీకి పూర్తి స్థాయి నాయకుడిగా ఎమర్జ్ అవ్వడానికి చంద్రబాబుకి అది బాగా ఉపయోగపడింది. కాబట్టి ఇవాళ ఒక ఎమోషనల్ కాన్సెప్ట్ని జనంలోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నాన్ని ఇక్కడ సీరియస్గా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. అందులో భాగంగానే రాజధాని ప్రాంతానికి సంబంధించి సెక్రటేరియట్ ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో వాటిట్లలో కనీసం ఆ లుక్ కనిపించేటువంటి విధంగా కొంత డిజైనింగ్ ముందు చేసేయండి, పునాదులు కట్టేయండి, పునాదులతో పాటుగా డిజైనింగ్కి సంబంధించినటువంటిది రూపకల్పన చూపించండి. దాని తర్వాత రోడ్లు ఇవి ఆల్రెడీ స్టార్ట్ అయ్యి నడుస్తున్నాయి కాబట్టి ఈ రోడ్లు అది చూపించి మిగతాది పూర్తి కావాలంటే బాబు వస్తేనే సాధ్యమవుతుంది అనేటువంటిది ప్రొజెక్ట్ చేయడానికి తాజాగా సమీక్షలు కంటిన్యూగా చేస్తూ వస్తున్నారు. ఇది ఈ ఒకవైపున డెవలప్మెంట్, రెండో పక్కన సంక్షేమం, అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది రెండు కాన్సెప్టులతో రెండు పట్టాల మీద తెలుగుదేశం రైలుని శరవేగంగా నడిపించేటువంటి ఎత్తుగడల్ని తీవ్రస్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా నైట్ బజార్లు కూడా వివిధ ప్రాంతాలకు విస్తరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం నైట్ బజార్లు చంద్రబాబుకు ఒక రకంగా మంచి పేరు తెచ్చిపెట్టినాయి. ఎందుకంటే విజయవాడ లాంటి సెంటర్లో రాత్రిపూట 11 దాటితే ఖచ్చితంగా షాపులు కట్టేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. 11 తర్వాత ఇదివరకైతే గతంలో అయితే 11 తర్వాత రోడ్ల మీద తిరగకూడదని కూడా ఆంక్షలు విధించినటువంటి సందర్భాలు ఉంది పోలీసులు. అట్లాంటిది ఇప్పుడు 10:30కి ప్రారంభమయ్యేటువంటి నైట్ బజార్లు తెల్లవారుజామున 3:30 4 దాకా ఉన్నాయి. ఇది హైదరాబాద్ కల్చర్ని విజయవాడకి పరిచయం చేయడం, తద్వారా భవిష్యత్తులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇతర ఎంజాయ్ చేయాలనుకునేటువంటి యూత్కి ఒక వేదిక ఏర్పాటు చేయడం. ఆ విషయంలో విజయవాడలో 4-5 చోట్ల పెట్టినా కూడా ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర పెట్టినటువంటి సక్సెస్ అయింది నైట్ బజార్. అది అదే ధోరణిలో మిగతా చోట్ల పెట్టాలని ప్రయత్నం చేస్తున్నా అక్కడికి పబ్లిక్ ఇంకా పెద్దగా ఇంటరాక్ట్ కావట్లేదు. బట్ ప్రతి ఊర్లో ఒకటి మాత్రం సక్సెస్ అవుతుంది, 4-5 పెడితే అనేటువంటి ఫీడ్బ్యాక్ ఉన్న నేపథ్యంలో నైట్ బజార్లు పెడతాయి. ఎందుకంటే యూత్కి ఈ మధ్యకాలంలో యూట్యూబ్లు, టీవీలు, సినిమాలు వచ్చేసిన తర్వాత ఇళ్లలో కూర్చుని కాలక్షేపం చేసే రోజులు పోయినాయి, పుస్తకాలు చదువుకునేదో పేపర్లు చదువుకునే రోజులు పోయినాయి, రోడ్ల మీద తిరగాలన్నటువంటి తపన ఉంటుంటుంది. అట్లాంటి వాళ్ళకి కాలక్షేపం కావాలి. ఆ కాలక్షేపం నైట్ పూట్ల తిండి దొరకని కాలక్షేపం అయితే కుదరదు. నైట్ పూట పోలీసులు ఆపితే బాగోదు. కాబట్టి పోలీసులు ఆపనటువంటి రాత్రిపూట్ల ఏం కావాలంటే అది తినగలిగినటువంటి, ఏం కావాలంటే అది తాగగలిగినటువంటి, అంటే మందు లేదు కానీ మిగతా కూల్ డ్రింక్స్, ఇతర డ్రింక్స్ అన్నీ కూడా దొరికేటువంటి ప్రదేశాలు నైట్ బజార్లు అవుతున్నాయి. ఈ నైట్ బజార్ల కల్చర్ విజయవాడలో సక్సెస్ అయిన నేపథ్యంలో రాష్ట్రం అంతటా కూడా విస్తరించడం ద్వారా యూత్ను కూడా అట్రాక్ట్ చేసేటువంటి ప్రయత్నాన్ని చంద్రబాబు నాయుడు త్వరలో చేపట్టబోతున్నారు.